ఈరోజు మన పొనుగోటి తిరుపతిరావు గారి యాభై ఎనిమిదవ బర్త్డే శుభ సందర్భంగా మనము అందరం వచ్చి వారికి శుభాకాంక్షలు తెలపడము చాలా ఆనందదాయకము.
డప్పు.
వారు నిజంగా కూడా అంటే నిత్య కృషివలుడు మనిషి. అంటే కష్టాన్ని నమ్ముకొని పైకొచ్చిన వ్యక్తిలో మనం తిరుపతిరావు గారిని ఆదర్శంగా తీసుకోవచ్చు. ఎందుకనంటే అది యువ ఇవాళ నేను పెట్టిన యువ పారిశ్రామికవేత్తకు నిజంగా కూడా మనకు ఆదర్శం ఆయన. అంటే కష్టే ఫలి అనే దానికి ఆదర్శ పురుషుడు. ఆయన స్ఫూర్తిగా మన ఇంకా రాబోయే తరాలకు కూడా ఆయన స్ఫూర్తిని తీసుకొని డెవలప్ కావడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయి. నాకు దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి కూడా అన్నదమ్ముల్లాగా మంచికి కానీ చెడుకు కానీ వారి వ్యక్తిత్వము చాలా అప్రిషియేట్ చేయాల్సిన వ్యక్తిత్వము. ఎందుకనంటే మనిషి ఎంత ఎదిగినా కూడా నిండుకుండలాగా, నిండుకుండ ఎప్పటికీ దొరకదన్నట్టు ఆయన ఎంత ఆర్థికంగా అభివృద్ధి చెందినా కూడా ఆయన బేసిక్ ప్రిన్సిపల్స్ను మర్చిపోకుండా అందరితోటి చిన్న కావచ్చు, పెద్ద కావచ్చు, విలేజర్స్ తోటి కావచ్చు, ఎరడపల్లి గ్రామస్తులతో కావచ్చు, లోకపాట వాళ్ళతోటి కావచ్చు, ఎవరితోటైనా కూడా అన్యోన్యంగా ఉంటూ వారి జీవితాన్ని ఒక సుఖమయంగా గడుపుకుంటూ ఈరోజు యాభై ఎనిమిదవ పుట్టినరోజు జరుపుకున్నందుకు వారికి మనందరి తరఫున మరియు నా వ్యక్తిగతంగా అభినందనలు తెలుపుకుంటున్నాను.